భారత రక్షణ రంగానికి సంబంధించి కేంద్రం మెగా డీల్ కు సిద్ధమవుతోంది. operation sindoor పాకిస్తాన్ కు వణుకు పుట్టించిన రాఫెల్ ఫైటర్ జెట్లను మరిన్ని సమకూర్చుకునేందుకు భారత వాయుసేన ప్రపోజల్ పెట్టింది. కొత్తగా నూట పద్నాలుగు మేడ్ ఇన్ ఇండియా రాఫెల్స్ కొనుగోలుకు ఐఏఎఫ్ ప్రపోజల్ పెట్టగా కేంద్ర ఆర్థిక శాఖ, రక్షణ శాఖ పరిశీలిస్తున్నాయి. ఈ ప్రాజెక్టుకు మొత్తం రెండు లక్షల కోట్ల వ్యయం కానున్నట్లు అంచనా వేశారు. ఈ ఒప్పందంలో భాగంగా రాఫెల్ ఫైటర్ జెట్లలో దాదాపు అరవై శాతం భాగాలు ఇక్కడే తయారు చేయించనున్నారు.
దేశ రక్షణ రంగంలోనే అతి పెద్ద డీల్కు రంగం సిద్ధమవుతోంది. ఒకేసారి ఏకంగా నూట పద్నాలుగు రఫేల్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేసేందుకు కేంద్రం సన్నాహాలు చేస్తోంది. ఈ మేరకు ఐఏఎఫ్ నుంచి వచ్చిన ఓ కీలక ప్రతిపాదనను పరిగణనలోకి తీసుకుంది. అయితే వీటిని భారత్లోనే తయారు చేయనున్నట్టు తెలుస్తోంది. పైగా ఈ ప్రాజెక్టులో సగానికి పైగా భారత స్వదేశీ టెక్నాలజీని ఉపయోగించనున్నారు. ఇక ఈ ప్రాజెక్టు వ్యయం రెండు లక్షల కోట్లకు పైనే ఉంటుందని సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇప్పటి వరకు ఫ్రెంచ్ కంపెనీ డసాల్ట్ ఏవియేషన్ అక్కడే రాఫెల్ జెట్లను తయారు చేసి భారత్కు అందిస్తూ వచ్చింది. ఇకపై భారత్లోనే ఇండియన్ కంపెనీలతో కలిసి వీటిని తయారు చేసి ఇచ్చేలా రక్షణ శాఖ ఒప్పందాన్ని కుదుర్చుకోనుంది. కాగా operation sindoor సందర్భంగా పాకిస్తాన్ ప్రయోగించిన చైనీస్ పిఎల్ ఫిఫ్టీన్ మిస్సైల్స్ నుంచి రాఫెల్ ఫైటర్ జెట్లు చాకచక్యంగా తప్పించుకున్నాయి. ఈ ఆపరేషన్లో పాక్పై ఐఏఎఫ్ స్కాల్ప్ మిస్సైల్స్ ను కూడా ప్రయోగించారు. అయితే ఈ మేడ్ ఇన్ ఇండియా రాఫెల్స్ లో స్కాల్ప్ మిస్సైల్స్ కి బదులు long range air to ground క్షిపణులను ప్రయోగించేలా మార్పులు చేస్తారు. వీటి కొనుగోలుకు కేంద్రం ఓకే చెప్తే కనుక హైదరాబాద్లో రాఫెల్ ఎం డబుల్ IT ఇంజిన్ల తయారీకి డసాల్ట్ కంపెనీ మెయింటెనెన్స్ రిపేర్ సెంటర్లను ఏర్పాటు చేయనుంది. ఇటీవలి కాలంలో పొరుగు దేశాలతో ఉద్రిక్తతలు నెలకొన్న వేళ భారత్ భారీగా ఆయుధ సైనిక సంపత్తిని పెంచుకుంటోంది. ఇక ఆయుధాలు, రక్షణ రంగ ఉత్పత్తులకు సంబంధించి విదేశాల నుంచి దిగుమతులు చేసుకోవడమే కాకుండా దేశీయంగా కూడా అత్యాధునిక ఆయుధాలు, యుద్ధ సామగ్రిని సిద్ధం చేసుకుంటోంది. ఇక ఇటీవలి కాలంలో operation sindoor సమయంలో భారత ఆయుధాల ముందు పాక్ వణికిపోవడం ప్రపంచ దేశాలు చూశాయి. ఈ క్రమంలోనే ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించిన రఫేల్ యుద్ధ విమానాలను భారీగా పెంచుకోవాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి వచ్చిన కీలక ప్రతిపాదనల్ని పరిగణనలోకి తీసుకున్న కేంద్రం అతి త్వరలో వీటి కొనుగోలు ప్రక్రియను ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాలను భారత్లోనే తయారు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ప్రాజెక్టులో టాటా సహా పలు భారత ఏరోస్పేస్ సంస్థలు కూడా పార్ట్నర్షిప్ కాబోతున్నాయి. పైగా ఈ ప్రాజెక్టులో అరవై శాతానికి పైగా ఇండియన్ ఇండిజినస్ టెక్నాలజీని ఉపయోగించబోతున్నారట. ఓవైపు పాకిస్తాన్, ఇంకోవైపు చైనాలతో పాటు ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి కూడా భారత్కి థ్రెట్ పొంచి ఉండడంతో భారత్ తన ఆయుధ సంపదని పెంచుకోవడంపై ఫుల్ ఫోకస్ పెట్టింది. ఆల్రెడీ మనం గ్రౌండ్ ఆర్మీ విషయంలో బలంగానే ఉన్న ఎయిర్ ఫోర్స్, నేవీ విషయంలో వెనుకబడి ఉన్నాం. అందుకే ఈ మధ్యకాలంలో నేవీ, ఎయిర్ ఫోర్స్ ని స్ట్రెంథెన్ చేయడంపై కేంద్రం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ఐఏఎఫ్ చేసిన నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలు ప్రతిపాదనపై వేగంగా ముందడుగు వేస్తోంది. ఐఏఎఫ్ ప్రతిపాదనపై ప్రస్తుతం రక్షణ మంత్రిత్వ శాఖలోని వివిధ విభాగాల్లో చర్చ జరుగుతోంది. ఈ చర్చల తర్వాత డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ బోర్డుకు పంపుతుంది. ఒకవేళ ఈ ప్రతిపాదన ఆచరణలోకి వస్తే భారత రక్షణ రంగ చరిత్రలో అతి పెద్ద ఒప్పందంగా ఇది నిలవనుంది. అలాగే ఈ నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాలు కనుక ఐఏఎఫ్ చేతికొస్తే భారత్ వద్ద మొత్తం రఫేల్ ఫైటర్ జెట్ల సంఖ్య నూట డెబ్బై ఆరు వరకు పెరుగుతుంది. భవిష్యత్తులో సుఖోయ్ థర్టీ ఎంకేఐ, రఫేల్ స్వదేశీ ఫైటర్ జెట్లు ఐఏఎఫ్లో కీలక పాత్ర పోషిస్తాయని భావిస్తున్నారు. రాఫెల్ యుద్ధ విమానాలు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉంటాయి. ప్రస్తుతం భారత రక్షణ వ్యవస్థలో ఇవి అత్యంత కీలకంగా మారాయి. వీటి వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ప్రస్తుతం రాఫెల్ యుద్ధ విమానాల పనితీరు ప్రత్యేకతలపై చర్చ జరుగుతోంది. రాఫెల్ ఒకేసారి అనేక రకాల పనులు చేయగలదు. గగనతలంలో ఆధిపత్యం, నేలపై దాడులు, నిఘా వంటి పనులను ఏకకాలంలో చేయగలవు. అవి అత్యాధునిక రాడార్ సెన్సార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్ ను కలిగి ఉంటాయి. ఇవి పైలట్కు చుట్టుపక్కల పరిస్థితులపై స్పష్టమైన అవగాహనను అందిస్తాయి. డెల్టా వింగ్ డిజైన్ కానార్డుల వల్ల ఇది అధిక చురుకుదనాన్ని కలిగి ఉంటుంది. దీని రాడార్ క్రాస్ సెక్షన్ తక్కువగా ఉంటుంది. శత్రువులకు గుర్తించడం కష్టంగా ఉంటుంది. ఈ విమానంలోని వివిధ సెన్సార్ల నుండి వచ్చే సమాచారాన్ని ఒకచోట చేర్చి పైలట్కు సమగ్రమైన చిత్రాన్ని అందిస్తుంది. దీనివల్ల నిర్ణయాలు తీసుకోవడం సులభంగా ఉంటుంది. రాఫెల్ విమానంలో రెండు స్నెక్మా ఎం డబుల్ I turbofan ఇంజన్లు ఉంటాయి. ఇవి అధిక థ్రస్ట్, సూపర్ క్రూయిజ్ సామర్థ్యాన్ని అందిస్తాయి. ఆఫ్టర్ బర్నర్ను ఉపయోగించకుండానే సూపర్ సోనిక్ వేగంతో ప్రయాణిస్తాయి. చీకటి, వర్షం, మంచు వంటి ప్రతికూల వాతావరణంలో కూడా రాఫెల్ తన పనితీరు మారదు. అన్ని పరిస్థితుల్లో ఇదే పనితీరుతో ముందుకు సాగుతుంది. ఇవి చాలా దూరం నుండి శత్రు విమానాలను లక్ష్యంగా చేసుకుంటాయి. వీటిలో మైకా వంటి క్లోజ్ రేంజ్ క్షిపణులు కూడా ఉన్నాయి. ఇవి గగనతల పోరాటంలో సమర్థవంతంగా పనిచేస్తాయి. అధునాతన రాడార్ శత్రు విమానాలను ముందుగానే గుర్తించి లాక్ చేయగలదు. శత్రువుల దాడుల నుంచి కూడా ఈజీగా తప్పించుకుంటుంది. వీటిలోని స్పెక్ట్రా ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్ శత్రు రాడార్లను గుర్తిస్తుంది. వాటిని జామ్ చేయడం, తప్పుదోవ పట్టించడంలో సహాయపడుతుంది. ఒకసారి ఫ్యూయల్ నింపితే ఈ విమానం మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు. దీనికి గాలిలోనే ఎయిర్ రీఫ్యూయలింగ్ సౌలభ్యం కూడా ఉంది. రాఫెల్ యుద్ధ విమానం అత్యాధునిక ఆయుధాలను మోసుకెళ్లగలదు. రాఫెల్లో ఏఈసీఆర్ రాడార్ వ్యవస్థను అమర్చారు. ఇది వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను గుర్తించగలదు. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ టెక్నాలజీ రాఫెల్కు స్పెక్ట్రా అనే ప్రత్యేకమైన డిఫెన్స్ సిస్టమ్ ఉంది. ఇది శత్రు రాడార్లను మాయ చేయగలదు. అలాగే వచ్చే మిస్సైల నుంచి విమానాన్ని తప్పించగల సామర్థ్యం కలిగి ఉంది. ఈ విమానంలో రెండు శక్తివంతమైన ఇంజన్లు ఉన్నాయి.
ఒక ఇంజిన్ విఫలమైనా రెండో ఇంజిన్ ద్వారా విమానం కొనసాగగలదు. రాఫెల్లు చిన్న రన్వేలు, హైవేలు, రిమోట్ ప్రాంతాల్లో కూడా సులభంగా ల్యాండ్ అయ్యే శక్తి కలిగి ఉన్నాయి. మొత్తం మీద రాఫెల్ యుద్ధ విమానాలు వాటి అధునాతన సాంకేతికత, శక్తివంతమైన ఆయుధ వ్యవస్థలతో శత్రువుల్ని సమర్థవంతంగా ఎదుర్కోగలవు. భారతదేశం వద్ద ప్రస్తుతం ఉన్న అత్యంత శక్తివంతమైన, ప్రమాదకరమైన యుద్ధ విమానాల్లో రాఫెల్ ఫైటర్ జెట్ ముఖ్యమైంది. ఫ్రాన్స్ నుండి దిగుమతి చేసుకున్న ఈ యుద్ధ విమానం ప్రపంచంలోనే అత్యాధునికమైన యుద్ధ విమానాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. భారత్, ఫ్రాన్స్ మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం రాఫెల్ విమానాలను భారత వాయుసేనలోకి చేర్చారు. ఈ విమానాలు ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లుగా పేరుగాంచాయి. అవి ఏకకాలంలో aerial combat, ground attack, naval మిషన్లలో పాల్గొనే సామర్థ్యం కలిగి ఉన్నాయి. ఒకవైపు పాకిస్తాన్, ఇంకోవైపు చైనాలతో పాటు ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి కూడా భారత్కి థ్రెట్ పొంచి ఉండడంతో భారత్ తన ఆయుధ సంపదని పెంచుకోవడంపై ఫుల్ ఫోకస్ పెట్టింది. ఆల్రెడీ మనం గ్రౌండ్ ఆర్మీ విషయంలో బలంగానే ఉన్న ఎయిర్ ఫోర్స్, నేవీ విషయంలో వెనుకబడి ఉన్నాం. అందుకే ఈ మధ్యకాలంలో నేవీ, ఎయిర్ ఫోర్స్ ని స్ట్రెంగ్తెన్ చేయడంపై కేంద్రం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ఐఏఎఫ్ చేసిన ఈ నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలు ప్రతిపాదనపై వేగంగా ముందడుగు వేస్తోంది. ఇటీవల పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో రఫేల్ ఫైటర్ జెట్లు తమ సత్తాను చూపించాయి. రఫేల్ యుద్ధ విమానంలో ఉన్న Spectra electronic warfare suite China, Pak సంయుక్తంగా తయారు చేసిన పిఎల్ ఫిఫ్టీన్ మిసైల్స్ ని సులభంగా ఓడించాయి. ఈ నేపథ్యంలోనే కొత్తగా తయారు చేయనున్న రఫేల్ విమానాలకు ప్రస్తుతం ఉన్న స్కాల్ప్ల కన్నా ఎక్కువ పరిధిగల ఎయిర్ టు గ్రౌండ్ క్షిపణుల్ని కూడా అమర్చనున్నట్టు తెలుస్తోంది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల సమయంలో రాఫెల్ యుద్ధ విమానాలు భారత సైనికులకు దన్నుగా నిలిచాయి. గతంలో వీటి కొనుగోలు విషయంలో పెద్ద వివాదం జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం వీటి కొనుగోలుపై పొగడ్తల వర్షం కురుస్తోంది.